Hi friends, welcome back to Dhohitha Chinmaee channel. ఈరోజు ఎంతో టేస్టీగా breakfastలోకి పల్లీల చట్నీ చేసుకోవడం చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు వరకు పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దాన్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక కప్పు పల్లీలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు అలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అవి కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సేమ్ ప్యాన్లో ఒక 1.5 స్పూను ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం జీలకర్ర అండ్ కరివేపాకు వేసుకొని వేగించుకోవాలి. ముందుగా చీరికలుగా కోసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చెనగపప్పు, వెల్లుల్లి రెబ్బలు అండ్ అల్లం ముక్క. వెల్లుల్లి రెబ్బలు అల్లం ముక్క వేయడం వల్ల చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ మనం మిక్సీ పట్టేటప్పుడే పప్పులతో పాటు వేసుకోవాలండి. తాలింపులో కన్నా ఇట్లాగా మిక్సీ పట్టుకుంటే వెల్లుల్లి ఇవన్నీ మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. పప్పులు ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత మొత్తం మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పులుపు రావడం కోసం కొంచెం చింతపండు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలా. నెక్స్ట్ తాలింపుకి రెడీ చేసుకుందామండి. సేమ్ ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు, మినపప్పు అన్నీ వేసుకొని వేగించుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత చట్నీలోకి వేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఇడ్లీ, దోశ అలాగే బ్రేక్ఫాస్ట్ ఏ టిఫిన్కైనా సూపర్గా ఉంటుంది చట్నీ. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you.